నమస్కారం, welcome to G K News nine.
కార్యక్రమాలు చేసింది, మహిళా కార్యక్రమాలు. ఆమె భర్త కూడా, వారు కూడా ఏదైతుందో పెద్ద సంస్కరణకర్త, బీసీ. వారి యొక్క ఈ రోజు జయంతి నేను అనుకుంటున్నా దేశం మొత్తం మీద దాదాపు అన్ని రాష్ట్రాల్లో కానీ ఇది కానీ ఈ దాదాపు ఇరవై ఏళ్ళకెళ్ళి ఏదైతుందో వాళ్ళ భార్యాభర్తల సేవలు కానీ స్మరించుకుంటానికి బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఏదైతుందో మహిళా సంఘాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. వారి యొక్క జయంతి సందర్భంలో వారు చేసిన సంస్కరణలు కానీ, వాళ్ళు చేసిన ఆ రోజు వారు ఎదుర్కొన్న కష్టాలు ఏదైతుందో మనం చెప్పాలంటే ఈ టైం సరిపోదు అనుకోండి, అన్ని మీటింగ్స్ అది సపరేట్. బట్ మొదటిసారిగా ఏదైతుందో వారిని మనము ఆ జయంతి రోజును స్మరించుకుంటూ వారికి దేవుడు ఏదైతుందో వాళ్ళ కుటుంబ సభ్యుల వారికి ఏదైతుందో స్వర్గాలు ఉండేదైతుందో ఇక్కడి పరిస్థితులను గమనిస్తుండని ఏదైతుందో బీసీలలో చైతన్యం తెచ్చిన దంపతులుగా పేరు పొందారు. ప్రతి దానికి సౌకర్యం అవుతుంది. ఆ రోడ్డు కనెక్టివిటీ కావడం వల్ల మనకు ప్రయాణము మన దీని అధిక మన డబ్బులు మిగలడము, ఫ్యూయల్ మిగలడము, తర్వాత ఏదైతుందో మన పని భారం కూడా రెండు రోజులు ఏదో ఒకటే రోజులు చేసుకొని వస్తాం. దీనికి ఏదైతుందో ప్రభుత్వానికి హర్షం ప్రకటిస్తూ పొన్నం ప్రభాకర్ గారిని నేను వ్యక్తిగతంగా కూడా రేపా ఎల్లుండో కలుస్తాను. అలాగే ఏదైతుందో దామోదర్ గారిని కలుస్తాను, ఈ ఎంపీలను కేంద్ర మంత్రి సంజయ్ గారిని, అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి చొరవ తీసుకొని, నేను మాజీ ఎమ్మెల్యేను, నన్ను పిలిచే అవసరం లేదు, కానీ దీనికోసం ఏదైతుందో మీ సహాయ సహకారాలు కూడా ప్రెస్ మిత్రులు కూడా మీకు తెలిసిండే వాళ్ళకు, లీడర్లకు ప్రతి జాగలో దీని వాయిస్ని వినిపిస్తే ఇది ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసే దానికి ప్రయత్నం చేయాలా. దీనికి ఫండ్స్ కానీ దానికి ఏదైతుందో వాళ్ళకి ఇబ్బంది లేకుండా కాంట్రాక్ట్ చేసిన వాళ్ళకు ఫండ్స్ను డిజైన్ చేంజ్ చేయకుండా ఫండ్స్ని ఏదైతుందో ఆపకుండా చేస్తే క్లెయిమ్ చేయకపోతే దానివల్ల ఏదైతుందో ప్రజా ప్రయోజనాలు కొన్ని కోట్లాది ప్రజలకు ఏదైతుందో నిత్యము లక్షల మంది పోతున్నారు, ఇది సౌకర్యంగా ఉంటుందని మీ ద్వారా ఏదైతుందో విజ్ఞప్తి చేస్తున్నాను కరీంనగర్. ఎందుకంటే ఇవాళ నిన్న వెరీ క్లారిటీగా వచ్చింది, నిన్ననేమో ఓన్లీ వచ్చింది, ఇప్పుడు ఏంటంటే సేమ్ ఒకటే దాని మీద రోడ్ ప్లస్ రైల్ రెండు. ఇది ఎక్కడో నేను అనుకుంటున్నా మహారాష్ట్రలో ఎక్కడో ఉంది ఒకటే ప్లేస్లో. ఇప్పుడు రాజమండ్రిలో కింద రోడ్డు మీద ట్రైన్ పోతా ఉంటుంది, డబుల్ డబుల్ పర్పస్ అన్నట్టు. దానివల్ల ఏదైతుందో ప్లేస్ ఎక్వైర్ అవుతుంది, it it should be easy. ఇది ఏదైతుందో ఇతర దేశాల్లో ఉన్నాయి, మన దేశంలో ఎక్కడ అనుకుంటున్నా మహారాష్ట్రలో ఎక్కడ ఉన్నట్టుగా నేను ఎక్కడో చదివాను గతంలో, నాకు ఐడియా లేదు, బట్ ఓన్లీ వన్ ప్లేస్లో ఉంది. అంటే రోడ్ కమ్ రైల్.
ఈ మెట్రో రావడం వల్ల సౌకర్యంగా ఉంటుందని మీ కరీంనగర్ ప్రెస్ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. మీరు కూడా ప్రజలను జాగృతి చేయడానికి మీరు ఇంపార్టెంట్. ఇది ఇంపార్టెంట్గా పొలిటికల్ మసాలా కాకుండా ఇది ప్రయా అంద అందరికీ లాభం జరిగేది. Irrespective of irrespective of party, irrespective of community, చిన్న పిల్లవాడి నుంచి ముసలివానికి ఏదైతుందో ఇది బెనిఫిట్ అయ్యేది. నైంటీ పర్సెంట్ పీపుల్కు ఏదైతుందో బెనిఫిట్ అయ్యేది కనుక దీన్ని ఏదైతుందో ఇంపార్టెంట్గా నిన్న ఇవాళ ప్రభుత్వ నిర్ణయాలు కొన్ని పత్రికల్లో ప్రముఖంగా వచ్చినాయి కనుక నేను నిర్ణయం ఏదైతుందో చేసుకొని ఈ రోజు నిన్న రాత్రి నిర్ణయం చేసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ చేయడం జరిగింది. ఇక రాజకీయాల్లో మనము పవర్కు వ్యతిరేకంగా ఓట్లేస్తే మనకి ఇక్కడ పనులు జరగయేమో, డబ్బులు డెవలప్మెంట్ రావనే ఉద్దేశంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎప్పుడు పవర్ పార్టీకి మెజార్టీ ఉంటుంది. ఇది నగ్న సత్యము. ఉమ్మడి రాష్ట్రంలో, సపరేట్ రాష్ట్రంలో, పక్క రాష్ట్రాల్లో ఇది జరిగింది. ఎలక్షన్ పోటీ చేయకున్నా తమిళనాడులో జయలలిత, అక్కడ మాయావతి అయింది. ఇది చరిత్ర. దయచేసి కేటీఆర్ ఉత్తర కుమార ప్రగల్భాలు పలకకు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నీకు బెటర్ రిజల్ట్ రావచ్చు లోకసభ కంటే. లోకసభ జీరో అయింది, డిపాజిట్లు వేరే కనుక. కానీ మెజార్టీ రావడం అనేది impossible. It should be the definite. ప్రజలు ఏది అధికారం ఉంటే ఆ అధికారం వైపు ఓట్లేసిన చరిత్ర గత నలభై నలభై సంవత్సరాలకెళ్ళి ఇది జరుగుతూ ఉంది. ఇది ఇది జరగబోతుందని మీ కరీంనగర్ ప్రెస్ ద్వారా అన్నా చెల్లెలకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఏదైతుందో నీతి గురించి మాట్లాడము మానుకోండి. అవినీతి ఎంత జరిగిందనేది ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. భూదందాలు సిరిసిల్ల ఏం జరిగింది, జైలుకు పోయినరు, ఇక్కడ జైలుకు పోయినరు ప్రజాప్రతినిధులు, అక్కడ జైలుకు పోయినరు. ఏం జరుగుతున్నాయి పుంకాను పుంకానులుగా ఆటోమేటిక్గా ఇక్కడ ఉండే అధికారులే స్ట్రిక్ట్ ఉండే అధికారులు, ఇక్కడ ఐపీఎస్ కావచ్చు, అక్కడ ఐఏఎస్ కావచ్చు, అన్ని ఎటువంటి పొలిటికల్ ఇంటర్ఫేరెన్స్ లేక బయటికి వస్తున్నాయి. దయచేసి ఏదైతుందో నీతి వాక్యాలు మీరు వల్లించకండి. ఒకటే అవకాశం, ఒకటే సంవత్సరం వచ్చింది కాంగ్రెస్ పార్టీ. నేను కాంగ్రెస్ మద్దతుదారు కాదు. ఒకటి మీకు లాస్ట్ చివరగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో మూడు మెయిన్ హామీలు. ఒకటి, దళితులు గిరిజనులకు మూడు ఎకరాలు, ఏమి లేకపోతే మూడు, ఒకటి ఉంటే రెండు, రెండు ఉంటే ఒక ఎకరం ఇస్తామని చెప్పాడు. టూ బెడ్రూమ్ ఎంత దాన్ని హైప్ చేశారో, నూట పంతొమ్మిదిలో నూట ఐదు కాన్స్టిట్యూన్సీలు తిరిగాడు కేసీఆర్. మొదటి విడత ఫస్ట్ ఫేజ్ ఐదు వేలు రూరల్కి ఇస్తాడు, అర్బన్కు పదివేలు ఇస్తాడు. మొత్తం తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏ ఎక్కడ ఇయ్యలే. ఎక్కడిచ్చాడంటే సిరిసిల్ల, సిద్దిపేట్ అండ్ గజ్వేల్ మాత్రమే. అలాగే మూడెకరాలు ఒక పదహారు వందల మందికే ఇచ్చాడు.
హౌజెస్ ఆ మూడు కాన్స్టిట్యున్సీలే. అలాగే ప్రతి మండలానికి ఒక అద్భుతమైన రెసిడెన్షియల్ స్కూల్ ఇరవై ఐదు ఎకరాల్లో విత్ స్విమ్మింగ్ పూల్, కూలి నుంచి కోటీశ్వర వాడు ఉండాలని చెప్పాడు. రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో లక్ష రూపాయలు రుణమాఫీ, నిరుద్యోగ భృతి. ఈ రెండు హామీలు ఆ మూడు మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల నుండి అమలు చేయలే. ఈ రోజు కాంగ్రెస్ ఇచ్చిన సాధ్యం కాని హామీలు ఇచ్చారు, అమలు చేయడం అనేది సాధ్యం కాదు. కానీ మీరు ఉద్యమాలు చేయడం మాత్రం తప్పు. మీరు రెండు హామీలు, అది మూడు, రెండోసారి రెండు, రెండు వేల పద్దెనిమిదిలో ఏది అమలు చేయలేదు. మీకు అడిగే హక్కు లేదని నేను ఒక విశ్లేషకునిగా ఏ పార్టీకి సంబంధం లేకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవ్వండి ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు కాన్స్టిట్యూన్సీలకు వస్తుంది అనుకోండి. షామీర్పేట్, బట్ హకీంపేట్ వరకు ఏదైతుందో ఎలివేటెడ్ వస్తుంది, మీద మెట్రో వస్తుంది, మధ్యలో road. Already military land acquire అయింది. ఒక రెండు మూడు చిన్న కేసులున్నాయి, అవి కూడా ఏదైతుందో సెటిల్మెంట్ చేసుకుంటున్నారు. నేను అనుకుంటున్నా బిఫోర్ పార్లమెంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఫౌండేషన్ స్టోన్ వేశారు. అది కూడా టెండర్లు ఏదైతుందో ఇటు వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో అవుతుంది. దానివల్ల ఎక్కడైతే హకీంపేటలో ఏదైతుందో డిఫెన్స్ ఎయిర్పోర్ట్ ఉంది కనుక అక్కడ పర్మిషన్ ఉంది, అక్కడ అండర్ గ్రౌండ్కి వెళ్ళి వచ్చి షామీర్పేటకు ఫినిష్ అయిపోతుంది. రైల్ ట్రాక్ కూడా అట్లయితుంది. దీనివల్ల ఎంటైర్ కరీంనగర్ జిల్లా, పార్ట్ ఆఫ్ మెదక్ అండ్ ఆదిలాబాద్లో ఉండే ఐదు నియోజకవర్గాలు సిర్పూర్, ఆసిఫాబాద్, బెల్లంపల్లి, చెన్నూర్ అండ్ మంచిర్యాల అండ్ చంద్రపూర్ అండ్ బలార్షా. నాగ్పూర్కేమో హైవే ఆదిలాబాద్ మీదకి వెళ్తుంది. ఇది అన్నిటికీ ఏదైతుందో సౌకర్యంగా ఉంటుంది. దీన్ని అలాగే ప్యారడైజ్ నుంచి ప్యారడైజ్ నుంచేమో ఇది, అదేమో పరేడ్ గ్రౌండ్స్ నుంచి అప్ టు మేడ్చల్ వరకు, అది నిజామాబాద్ ఆదిలాబాద్ కవర్ చేస్తుంది, నిజామాబాద్ మీదకి. తర్వాత ఇంకోటి ఏదైతుందో మియాపూర్ నుంచి మెదక్ టు బాంబే మియాపూర్ వరకు ఇప్పుడు మెట్రో ఉంది. దాన్ని ఎక్స్టెన్షన్ ఎక్కడి వరకు అంటే పటాన్చెరు వరకు, ఆల్మోస్ట్ ఆల్ సంగారెడ్డి అనుకోండి, సంగారెడ్డి బార్డర్. మూడు ఈ కారిడార్లు ఏదైతే చేయడం వల్ల ఈ నాలుగు జిల్లాల ప్రజలకు నలభై అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడు లోకసభ, అలాగే ఏదైతుందో అటు ఆ భాగం ఏదైతుందో ఎక్స్టెన్షన్ చేయడంలో అది రంగారెడ్డి జిల్లా మహబూబ్ నగర్కు బెనిఫిట్ అవుతుంది ఎయిర్పోర్ట్. బట్ దీనివల్ల ఏదైతుందో చిరకాల వాంఛ. ఈ రోజు మనము కరీంనగర్ నుంచి సికింద్రాబాద్ వరకు రెండు గంటలే పోతున్నాం, కారు కానీ బస్సు. సికింద్రాబాద్లో ఎక్కడైతే స్టార్ట్ అవుతామో హకీంపేట నుంచి అది వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. బస్సులు వన్ అవర్ ఓన్లీ సికింద్రాబాద్కి వెళ్ళి గౌలిగూడకు మహాత్మా గాంధీ బస్ స్టేషన్కి అవుతుంది కనుక ఇప్పుడు సికింద్రాబాద్ వరకే బస్సులు, ఆ నుంచి మనం వేరే ప్రయాణం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో దీనివల్ల ఏదైతుందో one and half hour two hour save అవుతుంది. ప్లస్ ఏదైతుందో ఫ్యూయలు, టైము అవసరం అనుకుంటే మన కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లా వాసులు కూడా మన కార్లు కానీ ఐదుగురు ఆరుగురు కార్లు పోయిందనుకోండి, ఎక్కడ పెట్టుకుంటాం మనము? షామీర్పేట కాడ కారు పెడతాం, మెట్రో ఎక్కిపోతాం.
పని చేసుకుంటాం, మళ్ళీ మధ్యాహ్నం వరకే, మళ్ళీ ఇక్కడ ఐదు గంటల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆరున్నర బ్రేక్ఫాస్ట్ ఏడు గంటలకు చేసి బిఫోర్ డిన్నర్ ఇది ఏదైతుందో సౌకర్యంగా ఉంటుంది. కానీ దీన్ని యుద్ధ ప్రాతిప ప్రాతిపదిక మీద ప్రజాప్రతినిధులు ఈ నాలుగు జిల్లాల్లో ఉండే నలభై ఎమ్మెల్యేలు, ఆదిలాబాద్ పది, నిజామాబాద్ తొమ్మిది, ఉమ్మడి జిల్లా కరీంనగర్ పదమూడు, పది మెదక్ అండ్ లోక్సభ సభ్యులు అక్కడ నగేష్ గారు కానీ, మన ధర్మపురి అరవింద్ గారు కానీ, సంజయ్ గారు మంత్రి, కిషన్ రెడ్డి గారు మంత్రి, ఇక్కడ వంశీ గారు పెద్దపల్లి కానీ, తర్వాత షేట్కర్ ఆఫ్ జహీరాబాద్, తర్వాత మెదక్ ఆఫ్ ఏదైతుందో వారు మన రఘునందన్ గారు, వీళ్ళంతా లోకసభ సభ్యులు కూడా ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టి ముఖ్యంగా ఈ జిల్లావాసి ప్రస్తుత మంత్రి యువకుడు పొన్నం ప్రభాకర్ గారికి మీ ప్రెస్ ద్వారా, అంటే పర్సనల్గా చెప్తాను అనుకోండి, అనుకోకుంటే ఈ సబ్జెక్ట్ నిన్న ఉంది కనుక ఇవాళ ఇక్కడ చెప్తున్నాను. నేను అందరు ప్రజాప్రతినిధులు కలిసి I will request to hold a one meeting. ఈ నలభై మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉండే లోక్సభ సభ్యులు, ఇద్దరు మంత్రులు, ఈ ప్రాంతం నాలుగు జిల్లాలు, ఈ మూడు కారిడార్ వల్ల యుద్ధ ప్రాతిపదికగా జరగాలి. అవసరమైతే కేంద్రం ఏదన్నా కొర్రీస్ పెట్టేది ఉంటే దానికోసం ఏదైతుందో రిప్రజెంటేషన్ ఈ ప్రజాప్రతినిధులు అన్ని పార్టీ వాళ్ళు, దాంట్లో టీఆర్ఎస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, తెలుగుదేశం అయితే లేదనుకోండి, కమ్యూనిస్ట్ కొత్తగూడెం ఉన్నాడు కనుక అది మనకు not need. వీళ్ళందరూ ఒక డెలిగేషన్ తీసుకొని పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు స్టేట్ మంత్రులు, అలాగే కేంద్ర మంత్రి సంజయ్ గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, దీన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేసి ప్రజలకు సౌకర్యం కోసం చేస్తే టాప్ ప్రయారిటీ కింద తీసుకుంటే ఈరోజు road connectivity, rail and metro వల్ల ఏదైతుందో అక్కడ పరిస్థితే ఆకాశానికి భూమి తేడా వస్తుంది. మన సౌకర్యము పిల్లలకు కానీ మెడికల్ కానీ ఈ రోజు ఎంత ఇబ్బంది అవుతుందంటే ఆదిలాబాద్ నుంచి మంచిర్యాల ఏరియా నుంచి రావాలంటే via Godavari.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.